రాలేదన్న, ముందున్న గవర్నమెంట్లో ఏ ఆపర్చునిటీ రాలేదు. ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం, ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చాక మాకు ఆపర్చునిటీ వస్తున్నాయి, జాబ్ ఆపర్చునిటీస్.
అదే.
ఇది మంగళగిరి అండి, ఇది మంగళగిరిలో టీడీపీ ఆఫీస్లో ట్రైనింగ్ ఇస్తున్నారు. 3 months course.
హ్మ్.
3 months course అయిపోయాక వాళ్ళే ప్లేస్మెంట్ కూడా చూపిస్తారన్న.
హ్మ్.
ఛార్జెస్ ఏం తీసుకుంటలేదన్న, కోర్సు అయితే బాగా చెప్తున్నారు, ఫ్యాకల్టీ కూడా మంచి ఫ్యాకల్టీయే, మాకు అంత అర్థమయ్యేలా చెప్తున్నారు, అంతా బాగానే ఉంది.
హ్మ్.
ఏం ఉపయోగపడలేదన్న, గత గవర్నమెంట్లో జాబ్లు ఏం లేవు. అదన్నా వాళ్ళ సైడ్ చూసుకున్నారు కానీ ప్రజలకి ఏం ఉపయోగపడలేదు కదా.
హ్మ్.
ఆ పార్టీ రంగు, పార్టీకి పార్టీ రంగులు వేసుకోవడం ఇవి చేశారు కానీ అంత డబ్బు వేస్ట్ చేశారు కానీ మనకంటే ఏం చేయలేదు కదా. కంపెనీలో వచ్చిన కంపెనీలు వెనక్కి వెళ్ళిపోయిన కంపెనీలు ఏం రాలేదు కదా అన్న. అభివృద్ధి ఎక్కడ ఉందన్న? గ్రామాలు ఏ గ్రామాలు అభివృద్ధి చేశారన్న? ఎక్కడెక్కడ ఉన్నాయి, ఏ రోడ్లు అలా ఉన్నాయి? పూరు గుడిసెలో ఉన్నారు, గుడిసెలో ఉన్నారు, బిల్డింగ్ కూడా ఇంకా బిల్డింగ్ బిల్డింగ్ కట్టుకున్నారు కానీ ఎవరేం అవ్వలేదు కదన్న. దేనికన్నా యువతకి దేనికి ఆదర్శం ఇచ్చాడన్న ఆయన?
హ్మ్.
జాబులు ఇచ్చాడంటే జాబులు లేవు, ఉన్న కంపెనీలో వెనక్కి వెళ్ళిపోయిన అసలు ఏం చేశాడన్న ఆయన యువతకి?
హ్మ్.
చంద్రబాబు నాయుడు పాలన ఎప్పుడు బాగుంటుందన్న, ఇప్పుడు బాగానే ఉంది. దాని తోడు మన కొత్త కొత్త కన్స్ట్రక్షన్స్ కూడా జరుగుతున్నాయి, అమరావతి అది జరుగుతుంది. దాంతోడు ఎంప్లాయ్మెంట్ లేని కూడా ఎంప్లాయ్మెంట్ వస్తుంది.
గత 3 సంవత్సరాలు కూడా 3 సార్లు అతను గెలిచినప్పుడు కూడా చూశారు
హ్మ్. అదే. హ్మ్.
గత ఆయన ఉన్న గవర్నమెంట్, ఫస్ట్ ఆయన గెలిచిన గవర్నమెంట్లో కూడా అందరికీ బాగా చూశారు, బాగా జాబ్లు అవి వచ్చినాయి అందరికీ.
కదా.
హ్మ్. అదే.
ఈ గవర్నమెంట్ కూడా ఇంకా అలా ఉంటుంది, అందరికీ నిరుద్యోగులు అంటూ ఉంటారు.
హ్మ్.
That super 6 అనేది కూడా బాగా చేస్తున్నారు ఆయన. ఈ ఫంక్షన్ అయితే ఇది, ఫ్రీ బస్సులు అయితే ఏంటి, ఇవన్నీ ఇంకో అంటే ఇవన్నీ అమలు చేయొచ్చు, కాకపోతే మనకి లాస్లో ఉన్నందుకు ఆయన త్వరగా అమలు చేయలేకపోతున్నారు.
అమల్లోకి వస్తున్నాయి.
అన్నీ కొద్ది కొద్దిగా ఉండి కొద్దిగా జరుగుతాయి అన్న, స్లో స్లో.
అదే. హ్మ్.
అది వస్తే మంచిదే అన్న.
వస్తే.
ఈ ఎంప్లాయ్మెంట్ కూడా ఇంకా పెరుగుతుంది, లోకల్ ఎంప్లాయ్మెంట్ కూడా అవుట్ ఆఫ్ అది వెళ్ళి చేసుకోకుండా వెళ్ళలేని.
నిరుద్యోగులు కూడా ఉద్యోగాలు దొరికే అవకాశాలు ఎక్కువ ఉంటాయి అన్న.
హ్మ్. అదే.
అంతే అన్న, నిరుద్యోగులకు అవకాశాలు ఎక్కువ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
నెక్స్ట్ ఏంటంటే ఎవరైతే జాబ్ లేని వాళ్ళు వాళ్ళకు ఒక ఉపాధి కల్పించిన వాళ్ళు అవుతారు బాబు గారు.
హ్మ్.
డెవలప్మెంట్ అనేది బాగా జరుగుతుంది దేశంలో.
హ్మ్.